ఇంతగానో నింపుతావు.
నాకు సంబంధం లేదా? ఆమె తీయమంటుంది, నేను తీస్తున్నా.
అరే ఇయ్యి మమ్మీ, ఎగుతాయి కదా.
ఏ అయ్యిందన్న
ఏయ్
అను అదా, నాకు భయం అవుతుంది ఏమైనా అయ్యింది అనుకో, నీ ఇష్టం.
నీ ఇష్టం, ఫేస్ మాత్రం పెట్ట మమ్మీ. ఎవరు చందుబాయ్. అలా చేయాలంట చూడండి ఫ్రెండ్స్. ఇలా చేయాలి ఫ్రెండ్స్. చిన్నగా ఉన్నాయి మా చందన చేతులు, అందుకే చిన్నగా వడ చేస్తుంది. అమ్మా ఆ చేతి పెడతావా ఏంది? అరే బిత్తిరి బిత్తిరి చేస్తున్నావు వరలక్ష్మి, సారీ చందన. అయ్యా పిండి దాంట్లో నాశనం చేసిందిరా.
కాదే నీళ్ళు పెట్టేస్తే నూనెలా సుయ్యి అనేదిరా.
వింత వింతలు చూస్తున్న చందన. అరే నీ చందన నీ వస్తుందా అరా నాయన? అరే అమ్మా దమ్మా
మీరు ఎందుకక్క ఇట్లా పట్టిండ్రు?
ఆ?
నేను వెయ్యము.
చందన, ఛీ చందన చేతి కడగపోన్నాడు ఆకున్నాడు.
ఈడ గుద్దుతే ఆడ పడుతుంది వేస్ట్ దానా.
అరే నాయన ఈ పిత్రి చందన నమ్ముకుంటే ఇంక అంతే పరిస్థితి. ఇప్పుడు చూడు మా భార్య ఎంత బాగా చేస్తుంది,
నువ్వు అనకు, నువ్వు అంటే ఆ వచ్చేది కూడా రాదు నాకైతే.
చాలా దళిద్రంగా చేస్తుంది. తింటుంటే వాంతికి వస్తుంటుంది. తప్పక తింటున్నా ఫ్రెండ్స్, ఇంకేం చేయాలన్న జీవితంలో. చెప్పు ఇక నువ్వు అందరు పెట్టద్దుగా మమ్మీ చేయలు,
కాదు అది నీళ్ళలో ఇట్లా ముంచింది కదా, అది మొత్తం పల్చగా అయిపోయింది.
అట్లుంటుంది. ఏందో నా భార్య ఈరోజు వడలు తినాలనిపించిందేమో, అందుకే వడలు చేస్తుంది. దే కాదు మమ్మీ, వడ ఎట్లా చేసినావు టేస్ట్ చేయొచ్చా?
చెయ్యొద్దు.
ఎందుకు దేవుడికి ఇచ్చేది ఉందా? ఫ్రెండ్స్ ఇది కొత్త టెక్నిక్, మా భార్య చూస్తారు కదా, ఇలా చేసి ఇలా చేస్తే వాడు అరే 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 wow so beautiful so elegant. అరే ఇట్లా బి చేస్తారా మమ్మీ? అంటే ఈ చాయ్ పత్తని ఇలా ఈ విధంగా బి వాడతారని నాకు తెలియదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, దేవునితోడే చెప్తున్నా. ఇలా బి వాడే వాళ్ళు ఉంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి భయ్యా. ఇంత బాగా చేస్తుంది అనుకోలేదు, చూడండి ఎంత బాగా. అది వెరీ గుడ్. కానీ కింద అట్లుంది చూడండి ఫ్రెండ్స్. కానీ జర మంచి చేయి మమ్మీ. రేపు మమ్మీ నూనె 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 మమ్మీ మెల్లగా. అదే ఫ్రెండ్స్ వడలు ఎట్లా అవుతాయి అనేది ముందు భాగంలో చెప్తాను. ఇప్పుడైతే ఒక ట్రయలింగ్ వేస్తాను. ట్రయల్లో వడ బాగుందా లేదా అనేది ట్రయల్ చేసేసి మమ్మీ చూస్తున్నాం మమ్మీ వడ.
మమ్మీ లోపల పచ్చిగుంది,
ఆ పిల్ల తీయి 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 అన్నది. మరి
లోపల పచ్చిగుంది. తప్పదు కానీ మన కడుపులే కదా తిన్నాం.
నేను అంటుంటే
ఏందే అగో ఎంత నూనె వెళ్తుంది మమ్మీ, చూడు నూనె.
టిష్యూ పేపర్ లేదు అమ్మ ఇంట్లో.
వామ్మో ఇంత నూనె నా ఫ్రెండ్స్ ఒక వడకి. అది సూపర్ అయినాయి భయ్య, చాలా టేస్టీ టేస్టీగా అయినాయి. మాట్లాడు ఇప్పుడు, మాట్లాడే మాట్లాడ, ఏం మాట్లాడాలనుకుంటావు మాట్లాడు, అట్లా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకో విషయం ఏంది అంటే పొద్దు పొద్దుగాల వరలక్ష్మితో చాలా గొడవ అయింది భయ్యా ఈరోజు. ఎందుకు గొడవ అయింది, కారణం ఏంది అంటే, శివరాత్రి వస్తుంది కదా, ఇల్లు దులుపు బుధవారం వరకు ఎందుకు, అందరూ ఆ టైంలోనే దులుపుతారు, నీళ్ళకి బి కష్టమవుతుంది అని అన్నాను. కథ ఏడ్చుకుంటూ నేను దులుపను, నా వల్ల కాదు, నేను బుధవారమే దులుపుతాను, నాకు చికెన్ తినలేదు, మటన్ తినలేదు, గుడ్లు తినలేదు, ఇంకేం తినలేదు, నన్ను ఇట్లా ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని ఆగం ఆగం చేసింది. నేను తర్వాత ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగినాను. నేను కొట్టినానా తిట్టినానా ఇంకేం చేసినానా చెప్పు, కర్లే క్లారిటీగా చెప్పు అంటే, ఏం లేదు నువ్వు ఏం కొట్టలేదు అన్నది. మరి ఇప్పుడు ఏంది రీజన్ ఏంది, క్లీన్ చేస్తావా చేయవా, చేయనంటే బుధవారం చేసుకో, నీకే రిలీఫ్ అవుతుంది కదా అని ఇలా మాట్లాడాను. కానీ ఏమన్నా తెలుసా, నేను బుధవారం క్లీన్ చేయను, ఆహా సారీ ఈరోజు చేయను, బుధవారమే క్లీన్ చేస్తా అంటే సరే ఓకే దీనికి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నువ్వు బుధవారం చేయ, నువ్వు ఈరోజు చేయమన్నావు క్లీన్ చేయమన్నావు, నేను నేను తిట్టలేక కొట్టలేక ఏమన్నా మహానటిలమ్మా మీరు బాబా బాబా అనిపించింది. సరే సరే ఇప్పుడు ఏంది వడ తిని హ్యాపీగా పనుకో అంటే, నేను పనుకోను, నువ్వు నన్ను ఎందుకన్నావు, సోమవారం ఎందుకు క్లీన్ చేయమన్నావు, నేను ఎందుకు నన్ను ఎందుకు ఏడిపించినావు అని గీ పంచాయతీ చేసింది భయ్య. ఇక పోయి ఇంటికి ఇప్పుడే ఫోన్ చేసిన, ఏం చేస్తున్నావు అని మెసేజ్లు పెట్టినా, సారీ నా నెక్స్ట్ టైం ఇట్లా రిపే మిస్టేక్లు రావు అని అని బి పెట్టినా. కానీ ఇక ఏమంటుంది తెలుసా, నాకు చేయకు ఫోన్ చేయకు, ఎవరు చేసినావు ఫోన్ అని ఇట్లా మాట్లాడింది. సో సాయంత్రం బి లంచ్ టైంలో బి చూద్దాం ఒకసారి, మళ్ళీ బి ఒకసారి మాట్లాడదాం. ఇంకా ఇంటికి పనికి పోతున్నా కదా భయ్యా, పనికి పోయే టైంకి మళ్ళీ ఎందుకు ఇక నేను అనుకున్నా ఉండాలా పోవాలంటే ఉంటే ఉండు లేకపోతే లేదా అంటుంది. అప్పుడేమో ఉండాలా లేదా పోవాలా అంటేనో లేదు ఉండు ఉండు అంటుండే. ఇప్పుడేమో నువ్వు అవసరమే లేదు నువ్వు వెళ్ళిపో పనికి వెళ్ళిపో అంటుంది. గిట్ల ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు ఏ విధంగా ఎప్పుడు నచ్చుతానో అర్థమవుతలేదు. అది ఫ్రెండ్స్ ఈరోజు ముచ్చట. ఇక నేను పనికి వెళ్ళిన తర్వాత ఆడున్న కొద్దిగా ముచ్చట అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? పని దగ్గర అయితే ఇంకా క్లారిటీగా ఇంకా ఎవ్వరు ఉండరు, ఇది ఇల్లు కదా. సో దాని గురించి ఇంకా విశేషాలు ఏంటంటే లెవెన్ కే సబ్స్క్రైబ్ అయ్యారు. నేను అనుకుంటున్నా భయ్యా నాకు ఎంతమంది సబ్స్క్రైబర్లు వస్తారో రారా అని చాలా బాధపడ్డా. కానీ రో వారం వారంకి సబ్స్క్రైబర్లు పెరుగుతుర్రు. అదేందో అంతా ఆ దేవుడి లీల అనుకుంటున్నాను, ఆ గోవిందుడి దయనే. ఇంకా కొద్ది రోజుల్లో విజయవాడ బి వెళ్దామని అనుకుంటున్నాను. సో అది ఎప్పుడో కన్ఫర్మ్ డేట్ అయితే తెలీదు, కానీ విజయవాడకి శివరాత్రికి వెళ్దామని కొంచెం ప్లాన్లో ఉన్నాను. చెప్పలేం భయ్యా, ఈ వరలక్ష్మి ఏమో శివరాత్రికి అక్కడొద్దు ఇక్కడొద్దు, ఏ ఇక్కడ పోదాం అక్కడ పోదాం అంటుంది. సో ఏదో ఒకటి కారణము సంథింగ్ అవుతుంది. సో దాని విషయాలన్నీ ఇంకా ఇంటికి పోయిన తర్వాత ఇంటికి పోయి మాట్లాడదాం చేద్దాం వీడియో అంటే మా ఇంటికాడ సాంగ్స్ బాగా వస్తున్నాయి భయ్యా. మళ్ళీ దానికి డబ్బింగ్ చెప్పాలంటే ఆమె నుంచి పోయి అవుతలేదు డబ్బింగు. మళ్ళీ నేను వాళ్ళిద్దరి డబ్బింగ్ ఎందుకు చెప్పాలని నేను ఇప్పుడు మా ఇప్పటివరకు మాట్లాడినా. లంచ్ టైంలో చూదురు ఎట్లా మాట్లాడుతుందో, వేరే పిల్లలతో నుంచి ఫోన్ చేస్తా ఎట్లా మాట్లాడుతుందో చూస్తా, రికార్డింగ్ బి పెడతా ఈరోజు వినండి, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఈరోజు పొద్దుగాల ఇంకో విషయం బి జరిగింది భయ్యా. ఎవరో దేని గురించి అనుకుంటే దేని దేని గురించో మాట్లాడారు. సో నాకు కొంచెం బాధ వేసింది ఈసారి యోగా క్లాస్లో. ఈరోజు యోగా క్లాస్లో తొమ్మిది సెట్లు సూర్య నమస్కారం, దాంట్లో నేను మూడు చెప్పిన మూడు చేసిన. ఇంకొక కొన్ని ఇంకొక సెట్టులో ఓం మిత్రాయ నమో, ఓం రవి నమో, సూర్యాయ నమో, ఖగాయ నమో, భానవాయ నమ, హిరణ్య గర్భాయ నమ, పుష్ణే నమ, మరిచే నమ, ఆదిత్యాయ నమ, సవిత్రే నమ, అర్కాయ నమ, ఓం భాస్కరాయ నమ అని ఇలా చెప్పి one two three four five six seven eight nine ten ఈ విధంగా అయితే ట్వెల్వ్ వరకు చెప్పిన. ప్రణమాసన్, ఊర్ధ్వహస్తాసన్, పాదహస్తాసన్, వామన సం వామన అశ్వసంచలాసన్, పర్వతాసన్, సాష్టాంగాసన్, భుజంగాసన్, పర్వతాసన్, ఇంకా దక్షిణ సంచల వాస వామన సంచలాసన్, కొన్ని మిస్టేక్లు ఉన్నాయి. సో దాని తర్వాత పాదహస్తాసన్, ఊర్ధ్వాసన్, ప్రణమాసన్ ఈ విధంగా చెప్పాను. కానీ కొన్ని మిస్టేక్లు అయినాయి. ఆయన బి ఓకే అని లైట్ తీసుకుండు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే యోగాలో చాలా మంచిగా యోగా అయితే జరిగింది. యోగా క్లాస్ పోతే చాలా యాక్టివ్గా ఉంటున్నా, అదే లేకపోతే మాత్రం డల్ ఉంటున్నా. అదే అందరికి అర్థమవుతలేదు ఎందుకేమో. యోగాకి వెళ్ళండి, హెల్తీగా ఉండండి, ఓకేనా? నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇంకా అంతే భయ్యా, ఇంకేం విశేషాలు లేవు, ఉంటా.
ఇంకా ఫ్రెండ్స్ మావోడు ఉండి అన్న మస్కా పాన్ తినన్నా మస్తు టేస్ట్ ఉంటుంది అన్నాడు. సరే భయ్ తిందామని పనికైతే వెళ్ళాను భయ్య. మీద ఇట్లా పావురాలు గుడ్లు పెట్టింది. సో ఏం చేద్దాం, ఆ సత్యం మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ చేయకపోతే సా ప్రిన్సిపాల్ సార్ ఏమంటాడు, తిడుతూ ఉంటాడు ఎందుకు క్లీన్ చేయలేదు అని. ఆ గుడ్లన్నీ తీసి ఒక పక్కన పెట్టినాం భయ్య. రిటర్న్ అయినాము. ఎంత ట్రాఫిక్ అంటే చంద్రాయన్ గుట్ట దగ్గర ఆడ ఏడుకొండల స్వామి గుడి ఉంది, మర్చిపోయిన వాళ్ళందరికీ గుర్తు చేస్తున్నా. ఎందుకంటే అక్కడ ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే శివరాత్రి ముంగట బ్రహ్మోత్సవాలు ఖచ్చితంగా చేస్తారు. గరుడది ఎంత బాగా చేసిర్రు చూస్తురుగా ఫ్రెండ్స్. మీకోసమే ఒక చిన్న క్లిప్ అయితే తీసినాను, ఏమనుకోకండి. ఇంకో విషయం ఏంటంటే మా వరలక్ష్మి ఈరోజు మస్తు గుస్సా అయింది భయ్య, గుస్సా మీద గుస్సా ఉంది. ఆ కోపం ఎట్లా తగ్గియాలి అని అనుకుంటుంటే మావోడు ఉండి అన్న లస్సీ తాగిపియావా అంటే నడ్రాబాయ్ లస్సీ తాగుదాం ఇద్దరం తాగుదామని ఎంత అని అడిగినాం. ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు. అన్న వంద రూపాయలది కాదన్న ఇరవై రూపాయలది చూద్దాం టేస్ట్ అని అడిగితే ముంగడ కనిపిస్తున్నాయా వంద రూపాయలు రెండు తీసుకున్నాం ట్వంటీ ట్వంటీ రూపీస్లో. ఏం చేసిండు కాక సూపర్ చేసిండు, మా ఫిదా అయిపోయినా. ట్వంటీ రూపీస్కి అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. సో నాకు ఒకటి అనిపించింది, మా వరలక్ష్మి లస్సీ అంటే చాలా ఇష్టం. సో ఆమె కోసం one fifty rupees all mix dry fruits కనిపించినదంతా తీసుకొని తీసుకున్నా. దాని తర్వాత అన్న మస్కా బన్ మస్కా పాన్ తినన్న మస్తు టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, మా నోరంతా స్మెల్ వస్తుంది అంటే సరేలే ఇంకేం చేద్దాంరా తిందాము, పొద్దుగాల తిన్నా మస్తు టేస్ట్ ఉంది భయ్యా. నేను తినడం ఇదైతే ఫస్ట్ టైము. ఈ హోటల్ చూస్తారు కదా, చాలా బాగా చేస్తారు పాన్ అయినా ఇంకేదైనా మనం మంచి నాకు అనిపించింది. అంకుల్ అయితే చాలా బాగా చేసిండు. ఏంటంటే ఆయనకి హిందీ వస్తుంది, నాకు తెలుగు వస్తుంది, అదే లాంగ్వేజ్ వల్ల కొంచెం అంత చెప్పలేకపోయిండు ఆయన బి. మేరా అంటే నోట్లో బి పాన్ ఉంది, ఏం మాట్లాడలేను, ఏమనుకోకు, నెక్స్ట్ టైం వీడియో చేస్తా కదా అప్పుడు మాట్లాడతా అని అన్నాడు అంకుల్ బి. చాలా అంటే చాలా బాగా చేస్తుండు అంకుల్ పాను. ఒక్కసారి టేస్ట్ చేయండి భయ్య, ఒకే ఒక్కసారి. పైసలు ఎక్కడైనా ఒక్కటే, కానీ ఒక్కసారి టేస్ట్ చేస్తేనే కదా దాని విలువ తెలిసేది. సో ఇంటికైతే వచ్చేసిన. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు రవి, రవి వరలక్ష్మి బ్లాగ్స్. ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్పాలి. ఏం చెప్పాలంటే అందరు దావత్ అడుగుతారు, పదకొండు వేల సబ్స్క్రైబర్ లేరు, దావత్ లేదా అని.
ఇద్దాము అనుకుంటే బిజీ ఉంటున్నా. ఇంకో విషయం ఏంటంటే వరలక్ష్మితో గొడవ అయింది, నాతో మాట్లాడతలేదు, అన్నిటికీ రీజనబుల్గా ఒక కొన్ని సమాధానాలు చెప్తుంది. నాకే బాధ వేస్తుందేమో మాట్లా ఎప్పుడైనా టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉంటే ఒక్కసారిగా మాట్లాడకపోతే ఎంత బాధ వేస్తుంది భయ్య. సారీ చెప్పినా, కాలు బి పట్టుకున్నా, అయినా కానీ కనికరం లేదు. నువ్వు నా కాలు ఎందుకు పట్టుకున్నావు అని అంటుంది. ఏ అన్నా ఏదో బై మిస్టేక్లో నేను ఏమన్నా అన్నానా, నువ్వేమనలే అని అన్నది. ఇంకో విషయం తెలుసా ఫ్రెండ్స్, మా వరలక్ష్మి జాబ్ చేస్తుందంట. నేను అదే షాక్ అయినా, నువ్వు జాబ్ చేస్తున్నావా, ఎప్పుడు, ఎక్కడ, ఏంటి అంటే ఇంట్లోనే చేస్తున్నా. సరే ఏం జాబో చెప్పాను. బాసాలు తోమితే వంద, బట్టలు ఉతికితే వంద, అప్పుడప్పుడు వీక్లీలో వంటలు ఏమన్నా స్పెషల్గా చేస్తే రెండు వందలు. సో ఇలా నా మీద ఛార్జెస్ చేస్తుంది. ఇది ఎంతవరకు న్యాయం? నా ముంగటే ఉన్న వరలక్ష్మి. అడుగుదాం, చూద్దాం రండి. ఈరోజు నిజం చెప్తున్నా, వర్క్ రెండు పోర్షన్లు వేసిన సార్ వాళ్ళకి ఏమనిపించిందేమో, సెకండ్ పోర్షన్ బి కలర్ వేసాయి అన్నాడు. కానీ మస్తు గలీజ్ ఉంది భయ్య, మస్తు అంటే మస్తు గలీజ్ ఉంది. ఐదు గుడ్ల నుంచి ఆరు గుడ్లు దొరికినాయి పావురాలు అవి. ఏం చేద్దాం, మనం చేసేదే కదా, మొత్తం సజ్జల మీద డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా తీసి ఆ గుడ్లు తీసుకుపోయి పక్కన పెట్టినాము. చలో రేపటి వరకు ఉంటే ఏడైనా సెట్ చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే మర్చిపోయినా భయ్య, వచ్చే టైంకి చాలా లేట్ అయింది. సార్ దగ్గర పోదాము మాట్లాడదాం అని అనుకున్నాను, సార్ బి వెళ్ళిపోయిండు, పేమెంట్ ఇచ్చేది ఉండే. ఇక అది అది ఫ్రెండ్స్. ఇక మా వరలక్ష్మి ఈరోజు అయితే చికెన్ రైస్ చేసింది, chicken rice sorry sorry sir back camera egg rice చేసింది, క్యాప్సికమ్ చేసింది, అన్నం చేసింది. ఏమైందిరా ఎందుకు అలిగినావు? ఇప్పుడు చూడండి ఎట్లా ఉంటుందో. అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక, కలిగావా నిక్కి మిక్క మిక్కి మిక్కో మిక్క, ఇటు చూడవా నీ కళ్ళతో నన్ను. అప్పుడప్పుడు మా మా వరలక్ష్మి అంటుండే ఫ్రెండ్స్, మా బావ ఏంది ఇంకా ఫోన్ చేయలేదు అని. పొద్దుగాల ఏమైనా ఏమో అయిపోయింది సరే పోనీ సారీ అని చెప్తా, నువ్వు నాకెందుకు చేస్తావు, నాతో ఎందుకు మాట్లాడతావు, నేనేం అవసరం అన్నది. దాని తర్వాత ఒకటి గంటలకు చేసిన, ఏం చేస్తున్నావు తిన్నావా అంటే, తిన్నా తినక ఉంటానా అని అన్నది. దాని తర్వాత లూమిని పార్కా ఏ పార్కో పోదామంటే బొందలగడ్డ పోదాం, బొందలగడ్డలో నా దినాలకి పెట్టుకొని ఫోటో దిగుదాం అని అన్నది. ఇక కథం. కొంచెంసేపు వీడియో కాల్ చేసి చూద్దామా అంటే, నేనేం కొత్తగా కనిపిస్తున్నా నీకు? నేను ఎందుకు పెడతా వీడియోలో? నెట్ లేదు, కెమెరా లేదు, బ్యాలెన్స్ లేదు అని ఇన్ని మాటలు చెప్పింది భయ్యా. నిజం చెప్తున్నా, ఇంత కోపం ఉండకూడదు వరలక్ష్మి. చూడు ఇప్పుడు నన్ను చూడ నన్ను చూడకోకుండా తిన్నదనుకో వరలక్ష్మి. చూసిన భార్య భర్తల మీద కోపాలు పంచాయతీలు కామనే, కానీ అర్థం చేసుకోవాలి. నువ్వు నన్ను చూస్తేనే నేను తింటా, లేకపోతే నేను తినా. చూడు
తినకు.
తినక చూడు, భర్త మీద ఉన్న ప్రేమ వరలక్ష్మికి. The breaking news. సరే భయ్యా, తినక తప్పదు. మళ్ళీ వేడివేడిగా అన్నం చేసింది, ఎగ్ రైస్ అందులో. అది బా సూపర్ చేసినావు బంగారం. నీకోసం రేపు బిర్యానీ తినిపిస్తా. ఎంత మంచిగా ఫిట్ చేస్తుంది వరలక్ష్మికి ఏమి రాదు అని మాట పోయింది ఫ్రెండ్స్. అగో చూడండి ఎంత మంచిగా సెట్ చేస్తుంది. ఇది కొన్నప్పటి నుంచి ఒక్క వీడియో చేయలే భయ్యా, ఉన్న వాసన చెప్తున్నా, ఒక్క వీడియో చేయలే. ఈరోజు చేద్దామని మంచిగా డిసైడ్ అయినా కానీ అది బి కానీయలేదు. ఇక మొత్తానికి అయితే పక్కనైతే పెడుతున్నాము. సో నీ ఏం చేద్దాము, మనము కొనుక్కున్నాం కానీ దాని కాస్ట్ తీర్చలేకపోతున్నాం. సో అది ఇంకేం చెప్తారు ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. జల్దీ పడుకుంటున్నా, జల్దీ లేస్తున్నా, యోగా క్లాస్ పోతున్నా, చాలా అంటే చాలా రిలీఫ్ ఉన్నా. సో ఆరోగ్యంగా ఉండాలంటే యోగా క్లాస్కి వెళ్ళండి, ఇంకా ఆరోగ్యంగా ఉండాలంటే నా వీడియో చూడండి. ఇంకా ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్, ఇంకా ఫన్. రాబోయే కాలంలో ఫ్రాంకులు బి ఉన్నాయి, ఇంకా ట్రిప్పులు బి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి, ఆదరించండి. మీ సపోర్ట్ నా దగ్గర ఎప్పటికి ఉంటుందని కోరుకుంటూ చిన్న వీడియో.